ఎగ్లో కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుందని మనందరికీ తెలిసిన విషయమే. ఎగ్స్ని ఏదో ఒక రూపంలో డైలీ తీసుకోవడం చాలా మంచిది. సో రెగ్యులర్గా రొటీన్గా చేస్తే ఎవరికి నచ్చదు కాబట్టి ఇలా ట్రై చేయండి. హాయ్ అండి, నమస్తే, welcome back to our channel mom's kitchen recipes. ఎప్పుడు ఎగ్స్తో ఒకే రకమైన రెసిపీస్ కాకుండా ఇలా కొత్తగా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. రైస్లోకైనా రోటీలోకైనా బిర్యానీలోకైనా సూపర్గా ఉంటుంది ఈ రెసిపీ అయితే. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోండి. అందులో అయితే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలానే సన్నగా తరిగి తీసుకున్న కొత్తిమీర వేసుకోండి. అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. అలానే వన్ టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసుకొని, అలానే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మసాలా పొడి అయితే వేసుకొని, ఆ తర్వాత ఎగ్స్ అయితే బ్రేక్ చేసుకొని వేసుకోవాలండి. నేను ఇక్కడైతే ఒక ఏడు ఎగ్స్ వరకు అయితే తీసుకున్నాను. ఎగ్స్ వేసిన తర్వాత స్పూన్ కానీ విస్కర్ కానీ తీసుకొని ఈ విధంగా చక్కగా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. మనం ఏదైతే వేసుకున్నామో మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా ఈ ఎగ్స్కి పట్టేలాగా చక్కగా కలుపుకోవాలి. నాకు తెలిసి ఈ రెసిపీని మీరు ఎప్పుడూ ట్రై చేసి ఉండరు. డెఫినెట్గా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అలానే కొత్తగా ఉంటుంది. పిల్లలకి ఏదైనా కొత్తగా చేసి పెట్టాలి అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. అలానే ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెట్టవచ్చు, చాలా బాగా ఇష్టపడతారు. అంత బాగుంటుంది అనమాట ఈ రెసిపీ. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఆమ్లెట్ బ్యాటర్ని ప్రిపేర్ చేసేసాం కదా. నెక్స్ట్ వచ్చేసి మనము గుంట పొంగనాలు వేసుకోవడానికి పెనం యూస్ చేస్తాం కదా, ఆ పెనం అయితే తీసుకోవాలి. అందులో ఈ విధంగా ఆయిల్ అనేది స్ప్రెడ్ చేసుకోవాలండి. మీ దగ్గర బ్రష్ ఉంటే బ్రష్తో ఆయిల్ స్ప్రెడ్ చేసేయచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను చేత్తోనే ఆయిల్ అనేది చక్కగా స్ప్రెడ్ చేసేసాను. ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుంటే సరిపోతుందండి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్తో ఇలా పెనమంతా కూడా చక్కగా అప్లై చేసేసుకొని, ఆ తర్వాత మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో ఆమ్లెట్ బ్యాటర్ ఉంది కదా, అది ఈ విధంగా రౌండ్ గెరిటతో వేసుకోవాల్సి ఉంటుంది. మనం వేసుకునేటప్పుడు సగానికంటే కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్, చిన్న టేబుల్ స్పూన్ ఉంటుంది కదా, టీ స్పూన్ ఆయిల్ తీసుకొని ఒక్క స్పూన్ ఆయిల్తోనే మొత్తం చక్కగా అంతా స్ప్రెడ్ అయ్యేలాగా ఆమ్లెట్ పైన వేసేసుకోవాలి ఆయిల్ అనేది. ఆ తర్వాత మూత పెట్టేసి మంటని కంప్లీట్గా మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టేసి ఒక వన్ మినిట్ వరకు కుక్ చేయాలండి. ఆ తర్వాత మూత తీసి చూస్తే మనకి ఈ విధంగా ప్యాన్ కంటుకోకుండా ఆమ్లెట్ అనేది సపరేట్ అయిపోయి వచ్చేయాలి. ఆ తర్వాత ఇలా టర్న్ చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా టర్న్ చేసేయడమే. నేను ఇక్కడ ఏడు ఎగ్స్ తీసుకున్నాను. ఏడు ఎగ్స్కి ఇక్కడ మీరు కౌంట్ చేసుకుంటే పెనంలో పన్నెండు అయితే వచ్చాయన్నమాట ఆమ్లెట్స్. ఇలా నేను రెండు ట్రిప్పులుగా వేసుకున్నాను. పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు కదా, ఇరవై నాలుగు పీసెస్ వచ్చాయి నాకైతే ఆమ్లెట్స్. ఇక్కడ క్యాజువల్గా అయితే ఏడు ఎగ్స్ ఉడకపెడితే మనిషికి ఒక్క గుడ్డే వస్తుంది ఏడుగురు ఉంటే. లేదు అనుకుంటే ఎగ్ పరుడు చేసుకుంటే కనుక చాలా చిన్న చిన్న పీసెస్ అయిపోతాయి. Egg తిన్న ఫీల్ అనేది అస్సలు ఉండదండి. ఈ విధంగా మీరు ట్రై చేసి నేను చెప్పినట్టుగా కర్రీ ప్రిపేర్ చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి చూడండి, డెఫినెట్గా మిమ్మల్ని మెచ్చుకుంటారనమాట. అంత బాగుంటుంది రెసిపీ. నేను చేసినట్టుగా మీరు గుంట పొంగనాల ప్యాన్లో ఆమ్లెట్ వేసుకొని కర్రీ ప్రిపేర్ చేస్తే ఎటు లేదన్నా కూడా మనిషికి నాలుగు ఎగ్స్ అయితే వస్తాయండి ఖచ్చితంగా. చక్కగా తృప్తిగా తింటారు, అలానే టేస్ట్ కూడా కొత్తగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఈ ఆమ్లెట్ కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసేయండి. నేను ఇక్కడైతే కడాయి పెట్టుకున్నాను. కడాయిలో వండితే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోండి. జీలకర్ర అనేది డైజెషన్కి మంచిదనమాట. నెక్స్ట్ ఒక నాలుగు లేదా ఐదు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా తరిగైతే ఈ విధంగా వేసుకోవాలి. ఉల్లిపాయలు మనకి ఇక్కడ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు ఎంత చక్కగా రోస్ట్ అయితే అంత మంచిగా ఉంటుందన్నమాట కర్రీ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఒక్కొక్క మసాలా ఇంగ్రీడియంట్ని యాడ్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము సాల్ట్ అయితే వేసేసుకుందాం. కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకొని ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే వేసుకొని ఆ తర్వాత ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. ఆల్రెడీ మనము ఆమ్లెట్లో ముందుగా కారం వేసుకున్నాం కాబట్టి ఇక్కడ రెండు లేదా రెండున్నర వేసుకుంటే సరిపోతుందండి కారం. కారం వేసుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు మసాలా పొడి కూడా యాడ్ చేసుకొని గెరిటతో ఈ విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత గ్రేవీ కోసం టమాటా అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ గ్రేవీ కోసం మీడియం సైజులో ఉన్న రెండు టమాటాలు తీసుకున్నానండి. మీకు కొంచెం ఇంకా ఎక్కువ గ్రేవీ కావాలి అనుకుంటే మీరు రెండు టమాటాలు తీసుకొని ఆ టమాటోలని పేస్ట్ లాగా చేసేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకొని వేసుకుంటే కనుక ఇంకొంచెం గ్రేవీ అనేది ఎక్కువ యాడ్ అవుతుంది. నాకు ఇక్కడ ఎక్కువ గ్రేవీ అవసరం లేదు కాబట్టి టమాటో ముక్కలు అయితే వేసేసానండి. మూత పెట్టేసి టమాటో ముక్కలు మగ్గేంత వరకు మగ్గనివ్వాలి. ఆ తర్వాత మూత తీసి చూస్తే ఇక్కడ మనం ఒకసారి గమనించినట్లయితే టమాటో ముక్కలు చక్కగా మగ్గిపోయాయి కదా. ఇలాంటి టైంలో మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆమ్లెట్లు ఏవైతే ఉన్నాయో ఆమ్లెట్స్ కూడా వేసేసుకొని ఈ విధంగా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టేసి మంటనైతే లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక రెండు నిమిషాలు కుక్ చేయాలండి. నెక్స్ట్ ఒక అర టేబుల్ స్పూన్ అప్పటికప్పుడు రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ చివరిలో వేసుకుంటే మంచి టేస్ట్ అనేది ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఈ విధంగా ఒకసారి కలుపుకొని మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టేసి మంటని కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టేయాలి. ఆ తర్వాత మూత తీసి అబ్జర్వ్ చేస్తే కనుక ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆమ్లెట్ కర్రీ ఎంత బాగా ప్రిపేర్ అయింది, చక్కటి గ్రేవీ కూడా వచ్చిందనమాట. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని తీసేసుకోవడమేనండి. వేడివేడి రైస్లోకైనా రోటీలోకైనా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలాంటి మరెన్నో కొత్త రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి.